Hi students, welcome back to my channel. మరి ఈరోజు వార్తా కథనంలో ముఖ్యాంశాలు ఏంటంటే, JEE ADVANCED తర్వాత ఎప్సెట్ అనేది అని పెడతారేమోనని ఊహాగానాలు అయితే జరుగుతున్నాయి. ఇంక we are not confirmed, but ఊహాగానాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన ఉన్నత విద్యామండలికి టీసీఎస్ సూచన చేసింది. టీసీఎస్ఏ కండక్ట్ చేస్తుంది, ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామినేషన్ కాబట్టి ఎంసెట్ తెలంగాణ ఎంసెట్ 2025 టీసీఎస్ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తున్నారు. వీళ్ళు జస్ట్ పేపర్ ఇస్తారు, వాళ్ళు సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఏప్రిల్లో సెట్ నిర్వహణ సరిగ్గా కాదని వెల్లడి. ఎందుకంటే మనకి JEE ADVANCED మే 18th ఉంది. మరి ఏప్రిల్ సెకండ్ వీక్ థర్డ్ వీక్లో మరి jee main సెకండ్ సెషన్ అయితే జరుగుతుంది ఎగ్జామినేషన్. మరి అదేవిధంగా మే 2025 18న JEE ADVANCED పరీక్ష అవుతుంది. అంతకుముందే ఎప్సెట్ నిర్వహిస్తే సమస్యలు, ఎందుకంటే పిల్లలు దానికి ప్రిపేర్ అవ్వరు, దీనికి, ఎందుకంటే చాలామంది అది రాస్తారు ఇది రాస్తారు, మనం తప్పు పట్టలేము, అది రాయాలి ఇది రాయాలి. ఎందుకంటే లైఫ్లో JEE ADVANCE కానీ jee main కానీ ఒకేసారి రాస్తారు ప్రతి ఒక్కళ్ళు. అదేవిధంగా అందుకని అన్నీ అటెంప్ట్ చేయాలి కదా, కాబట్టి విద్యార్థులు గందరగోళం ఏర్పడుతుందని మరి వీళ్ళైతే టీసీఎస్ వాళ్ళైతే సర్వీస్ ప్రొవైడర్స్ అయితే చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా దీని వార్తా కథాంశం మరి ఇంటర్నల్గా ఏముందో ఒకసారి ఈ వార్తను చూద్దాం. మరి చూసే ముందు ప్రతి ఒక్కళ్ళు మరి ఎవరైతే ఏపీ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మరి జేఈకి సంబంధించిన ఆస్పిరెంట్స్ కానీ మరి అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేసి బెల్ ఐకాన్ కొడితే మీకు నోటిఫికేషను ఇమ్మీడియట్గా అప్డేట్ మన ఛానల్ నుంచి రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే తెలంగాణ ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఎంసెట్ ఈసారి ముందుకు జరిపి ఏప్రిల్ నిర్వహించిన ఉన్నత విద్యా మండలి ఆలోచన కార్యరూపం దాల్చేలా కనిపించడం లేదు. ఎప్సెట్కు ముందుకు జరపడం అసాధ్యమని పరీక్ష కన్సల్టెన్సీ సంస్థ టీసీఎస్ టాటా కన్సల్టెన్సీ సర్వీస్ స్పష్టం చేసింది. జాతీయ రాష్ట్ర పరీక్షలను దృష్టిలో పెట్టుకుని ఎప్సెట్ తేదీని గత ఏడాది కన్నా ముందుకు జరపడం సాధ్యం కాదని తెలిపినట్టు సమాచారం. ప్రధాన పరీక్షలను పూర్తయిన తర్వాత ఎప్సెట్ తేదీని ఖరారు చేయరని ఇటీవల తమతో భేటీ అయిన ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డికి టీసీఎస్ ప్రతినిధులు సూచించినట్లు తెలిసింది. ఈసారి సెట్ ముందు నిర్వహిస్తామని బాలకృష్ణారెడ్డి మండలి చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తొలి రోజులను ప్రకటించిన విషయం తెలిసింది. వివిధ పరీక్ష తేదీలను పరిశీలించిన టీసీఎస్ మరి టీసీఎస్ సెట్ తేదీకి మండలి సూచించడం ఆనవాయితీ. సెట్ తేదీని మండలి సూచించడం ఆనవాయితీ. మే 18 తర్వాత అయితే ఓకే. మార్చి ఆఖరి వారంలో ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తవుతాయని అధికారులు అంటున్నారు. ఎందుకంటే ఇంటర్మీడియట్ పరీక్షలు మా అయ్యేదరికి చివర మరి ఎండ్ అవుతుంది, మార్చి ఎండ్లో అవుతుంది. ఈ ఫలితాలు ఏప్రిల్ రెండో వారంలో వెల్లడించే వీలుంది. పరీక్షలో ఫెయిల్ అయిన విద్యార్థులు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ రాస్తారు. ఇంటర్ పరీక్షల తర్వాత ఎప్సెట్కు సన్నద్ధం అవడానికి విద్యార్థులకు సమయం అవసరం. jee main పరీక్ష ఏప్రిల్ 1వ తేదీ నుంచి 8వ తేదీ, అసలు టైం లేదు, గ్యాప్ లేదు. JEE ADVANCED పరీక్ష మే 18న నిర్వహిస్తామని ఐఐటి కాన్పూర్ ప్రకటించింది. దీని తర్వాత ఐఐటీలు, జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో కౌన్సిలింగ్ ఉంటుంది. ఏటా ఈ కౌన్సిలింగ్ పూర్తయ్యే సమయంలో రాష్ట్ర ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ చేపడతారు. జాతీయ కాలేజీలో సీట్లు రాని వారికి ఇది ఉపయోగపడింది. ఇవన్నీ పట్టించుకోకుండానే ఈ ఎప్సెట్ ఏప్రిల్లో నిర్వహించాలని మండలి భావిస్తుంది. ఇలా చేయడం వల్ల మెయిన్స్, అడ్వాన్స్ రాసే విద్యార్థుల్లో గందరగోళం పరిస్థితి ఏర్పడుతుందని టీసీఎస్ భావిస్తుంది. అడ్వాన్స్ తర్వాత ఎప్పటిలాగే సెట్ నిర్వహించాలని సూచించినట్లు టీసీఎస్ ప్రతినిధి తెలిపారు. మండలిలోని భిన్నాభిప్రాయాలు. ఎప్సెట్ను ముందుకు జరపాలని ప్రతిపాదనపై మండలిలోని భిన్నాభిప్రాయాలు ఉన్నట్టు తెలిసింది. వివిధ సెట్ ఏ యూనివర్సిటీకి ఇవ్వాలి, కన్వీనర్ ఎవరిని పెట్టాలని దానిపై ఇంకా స్పష్టత రాలేదు. వెబ్సైట్ నిర్వహించే జేఎన్టీయూహెచ్ వీసీని కూడా నియమించలేదు. ఈ ఇంజనీరింగ్ యాజమాన్య కోటా సీట్లను ఆన్లైన్లో భర్తీ చేస్తామని చెబుతున్నా ప్రభుత్వం నుంచి అందుకు సమ్మతి రాలేదు. ఇన్ని సమస్యల మధ్య సెట్ ముందే ఎలా చేపడతామని మండల చైర్మన్ ఒకడు సందేహం, డౌట్ వ్యక్తం చేయటం అయింది. వాళ్ళకే ఇంతవరకు క్లారిటీ రాలా. జస్ట్ అయితే ఇవన్నీ ఒక టాక్స్ అనమాట, ముందుకు పెట్టాలా వెనక్కి పెట్టాలా అని ఒక టాక్స్ అయితే జరుగుతున్నాయి. మరి మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ టైం వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది స్టూడెంట్స్, మరి ఈరోజు మరి ఇలా మరిన్ని ఇలాంటి అప్డేట్స్ మీ ముందుకి రోజు అప్డేట్ చేస్తూ ఉంటాను. మనకి బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మీకు ఎటువంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వెబ్సైట్ కానీ తెలంగాణ వెబ్సైట్ కానీ కంటిన్యూస్గా మీకు ఇవ్వటానికి నేను ప్రయత్నం చేస్తాను. మరి అదేవిధంగా ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరు jee mainకి అయితే ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్నది ఒకటే గోలు, మరి జేఈని ఎట్లా క్రాక్ చేయాలి. జేఈలో 99% ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ తెలుగు వాళ్ళు ఈసారి అన్ని ఐఐటీలో నెంబర్ 1 రావాలన్నది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. All the best, thank you, bye.